భారతదేశం యొక్క డిజిటల్ ల్యాండ్స్కేప్ గత కొన్ని సంవత్సరాలుగా వేగంగా అభివృద్ధి చెందింది. తక్కువ డేటా ఛార్జీలు మరియు 60 కోట్ల స్మార్ట్ ఫోన్ సబ్స్క్రిప్షన్లు 84 కోట్ల మంది భారతీయులను కొత్త అవకాశాల ఆన్లైన్ ప్రపంచంలోకి తీసుకువచ్చాయి. ఈ సమయంలో డిజిటల్ వినియోగం మొత్తం భారత ఆర్థిక వ్యవస్థ కంటే 2.5 రెట్లు వేగంగా పెరిగింది. 2022లో 1.5 లక్షల కోట్ల UPI లావాదేవీలు జరిగాయి. ఇది 2019 నుండి 3 రెట్లు వృద్ధి. 1 కోటి GST నమోదిత వ్యాపారాలు. భారతదేశ జనాభాలో 80% మందికి బ్యాంకు ఖాతాలు ఉన్నాయి. ఇది 2016లో 20%కి పెరిగింది మరియు 136 కోట్ల ఆధార్ ఎనేబుల్మెంట్లు. అయినప్పటికీ డిజిటల్ వాణిజ్యంలో గణనీయమైన వృద్ధికి ఇంకా అవకాశం ఉంది. భారతదేశంలోని దాదాపు అన్ని స్థానిక రీటైలర్లు ఇప్పటికీ డిజిటల్గా మినహాయించబడినందున భారతదేశ రీటైల్ మార్కెట్లో కేవలం 6% మాత్రమే ఈ కామర్స్ ద్వారా డిజిటల్గా ప్రారంభించబడింది. ఇప్పటి వరకు ఈ విభాగాన్ని ఈ కామర్స్కు పరిచయం చేయడం సవాలుగా ఉంది మరియు దాన్ని ONDC పరిష్కరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. మహమ్మారి అనేక ప్రపంచ మరియు జాతీయ దైహిక సవాళ్లను హైలైట్ చేసింది మరియు ఈ కామర్స్ యాక్సెస్ విక్రేతలు మరియు వినియోగదారుల ఇద్దరి జీవితం మరియు శ్రేయస్సుకు చాలా అవసరం. దీన్ని పరిష్కరించడానికి భారత ప్రభుత్వం ఒక కొత్త ఆవిష్కరణను రూపొందించడంలో ONDC లేదా open network for digital commerce పుట్టింది. నెట్వర్క్ ఆధారిత ఓపెన్ ప్రోటోకాల్ ద్వారా ONDC ఈ కామర్స్ను మరింత కలుపుకుని సహకారంతో మరియు తక్కువ ఖర్చుతో సులభంగా కొలవగలిగేలా చేస్తోంది. ONDC protocol పరిశ్రమలలో కొత్త ఆవిష్కరణలను వేగవంతం చేస్తుంది మరియు ఆన్లైన్ రీటైల్ పరిశ్రమను దాని నిజమైన సామర్థ్యానికి దగ్గరగా ఉంచడంలో సహాయపడుతుంది. నెట్వర్క్ను స్థాపించే ప్రారంభ దశల్లో మొదటిసారిగా ONDC protocol ద్వారా ఈ కామర్స్లో నిమగ్నమై పాల్గొనేవారు ఎదుర్కొంటున్న కీలక సవాళ్లను మనం గుర్తించాము. ఇక్కడ ONDC academy మీకు సహాయం చేస్తుంది. పాల్గొనే వారికి వారి ఈ కామర్స్ ప్రయాణంలో తక్కువ వైఫల్యాలతో అధిక పనితీరును సాధించడానికి మార్గదర్శకత్వం మరియు ఉత్తమ అభ్యాసాలను అందించే నెట్వర్క్ గురించి అవగాహన కల్పించే లక్ష్యంతో రూపొందించబడిన అభ్యాస అనుభవం. ONDC academy నుంచి నేర్చుకున్న విషయాలు మీ వ్యాపారంలో మెరుగైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సమర్థతనిస్తుంది. ఇది మీకు ఇలా సహాయపడుతుంది. ఉత్తమ వ్యాపార పద్ధతులను అర్థం చేసుకొని తద్వారా మీరు మీ ఆన్లైన్ వ్యాపారాన్ని గొప్ప ప్రారంభంతో త్వరగా మరియు సులభంగా ప్రారంభించవచ్చు. తక్కువ ఎదురుదెబ్బలతో మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోండి. మీ ఆన్లైన్ వ్యాపారాన్ని సమర్థవంతంగా నడపనుంది మరియు మీ ప్రయత్నాలపై రాబడిని పెంచుకోండి. ONDC అకాడమీలోని మాడ్యూల్స్ ONDC నెట్వర్క్లో నెట్వర్క్ భాగస్వాములు పోషించగల వివిధ పాత్రల గురించి తెలుసుకోవడంపై ఆధారపడి ఉంటుంది.
ఈ మాడ్యూల్స్ అనేక భాషల్లో లభిస్తాయి. ONDC academy మీకు అధికారిక ధృవీకరణను కూడా అందిస్తుంది. మేము ఈ కామర్స్ను మరింత బహిరంగంగా మరియు న్యాయంగా, మరింత సరళంగా మరియు మరింత సహకారవంతం చేస్తున్నాం. ఆపై ఆన్లైన్లో మీ వృద్ధిని వేగవంతం చేయడానికి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మేము ఆశిస్తున్నాం. ఈ రోజే ప్రారంభించి ఆపై నెట్వర్క్లో మీ పాత్ర ఆధారంగా కోర్సులను అన్వేషించండి.